గుంటూరులోని ఎం కన్వెన్షన్ నందు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆత్మీయ సమ్మేళనం హోప్ విన్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు Mohammed Farooq Shubli, Hope Win chairman Shama Sultana, vice chairman doctor Nazeeruddin, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవస్థాపకులు మహమ్మద్ ఫరూక్ మాట్లాడారు. డాక్టర్ షమా సుల్తానాని state women's wing working president గా ఎన్నుకోవటం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు మరియు ఈ రోజు వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మైనార్టీ హక్కుల పట్ల అవగాహన కల్పించుకుని మైనార్టీ మహిళలకు, పేదవారికి ఎంతగానో తోడ్పాటు కల్పిస్తున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ షమా సుల్తానా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మహమ్మద్ ఫరూక్ కి కృతజ్ఞతలు తెలిపారు. మైనార్టీ హక్కుల గురించి నిరంతరం నా వంతు కృషి చేస్తానని, నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు అని ఈ సందర్భంగా షమా సుల్తానా తెలియజేశారు.
ముస్లిం సమాజానికి ఒక ఆసరాగా ఉంటూ గత కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద, వారి కష్టాల మీద నిత్యం వారికి అందుబాటులో ఉంటూ వారికి అన్ని విధాలుగా చేదోడు వాదోడుకుంటున్నటువంటి ఎంహెచ్పిఎస్ ఆర్గనైజేషన్ ముస్లిం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారికి, అలాగే ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపడుతున్నటువంటి సోదరిమణి షబా సుల్తానా గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, నిత్యం ఈరోజు ముస్లిం సమాజం గతంలో విద్యాపరంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి మాట వాస్తవం. గత కొంతకాలంగా విద్యాపరంగా ముస్లిం సమాజం కళ్ళు తెరిచినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా రాజకీయంగా పూర్తిగా వెనుకబడినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళా సమాజం యావత్తు కూడా వారికి ఉన్నటువంటి ఇబ్బందులతో అనేక చోట్ల వారు ప్రతిరోజు కూడా కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు డాక్టర్ ఉన్నటువంటి షబా సుల్తానా గారు తను నిత్యం ప్రజా సమస్యల మీద ప్రజలకు అవసరం.
కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు ఎన్టీ రామారావు గారి హయాంలో ఉన్నటువంటి ఏదైతే క్యాబినెట్ ఉందో ఆ క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రివర్యులే ఇవాళ కూడాను దేవుడి దయ వల్ల ఆయన ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ లో కూడాను మంత్రిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారు. పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు నియమించబడగానే ఇమీడియట్ గా రెండు విషయాలపై చంద్రన్న దుల్హన్ కానుక అని చెప్పేసి ఒకటి అదేవిధంగా విదేశీ విద్యా పథకానికి ఏదైతే ఏపీజే అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి వర్యులు, ఆయన పేరుతో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యా పథకం అని చెప్పేసి జీవోలు రిలీజ్ చేయడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా కానీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పార్టీలకు అతీతంగా మా యొక్క వాణిని వినిపిస్తూ వస్తుంది. దానికి గాను ఈ రోజున మహిళా విభాగం ఏదైతే మహిళలు ఉన్నారో, ఒక సొసైటీలో కనుక చేంజ్ రావాలంటే కనుక ఖచ్చితంగా మహిళల్లో చేంజ్ రావాలి. ఏదైతే ఈ ఎన్నికలు జరిగినాయో బీజేపీతో కలిసున్నా కూడా కానీ ముస్లింలు పూర్తిగా ఆల్మోస్ట్ 70 to 75% ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికారంటే దానికి గల కారణం ఏకైక వ్యక్తి, ఆ వ్యక్తి పేరే మా ప్రియతమైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏదైతే ఈ నమ్మకం ఉందో ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ముస్లిం మైనార్టీలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడాను నారా చంద్రబాబు నాయుడు గారు అవలంబించారు.
నేను doctor Shama Sultana, chair women Hope Win hospitals. ఈరోజు నూతనంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆర్గనైజేషన్లో జూలై 1న నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వబడింది. అండ్ ఈరోజు ఇనాగరేటరీ ఒక మీటింగ్, ఒక సమావేశం చేసి నేను సైతం ఈ మైనారిటీ హక్కుల గురించి నా మైనారిటీ లేడీస్ దాకా ఏవైతే ఈ హక్కుల గురించి సరిగ్గా తెలుసుకోలేదో వాళ్ళ దాకా నేను తీసుకెళ్తానని ప్రమాణం చేస్తూ ముందుకు వెళ్తాను. అండ్ ఒక మాటగా చెప్పాలంటే ఒక మాట ఉందండి, నీళ్ళల్లో పడగానే మునగము. ఫర్ సపోజ్ మాకు ఈత చేయడం రాకపోతే మునుగుతాం. అలాగే ఎప్పుడైతే మైనారిటీస్కి ఒక ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, వాళ్ళ మీద అత్యాచారాలు అవుతున్నాయో, ఎందుకు అవుతున్నాయి, ముందుకు వెళ్ళి వాళ్ళ గురించి, వాళ్ళ ఆ హక్కుల గురించి తెలియదు, ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం తెలియదు, ఎలా ఫేస్ చేయడం తెలియదు, అందుకని మునుగుతున్నాం. అందుకని అవి తెలుసుకుంటే మేము దాదాపుగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలము, ముందుకు వెళ్ళి ఏమైనా సాధికారత చేసుకోగలమని చెప్పాలని, అది నేను ఒక లీడర్షిప్లో ఉండి నేర్చుకొని వాళ్ళ దాకా తీసుకెళ్లాలని ఈ అడుగు చేశానండి. నేను ఒక డాక్టర్గా, ఒక హెల్త్ పరంగా నేను ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాను ఒక మైనారిటీ మహిళకి. కానీ తన ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో నేనేం చేయలేకపోతున్నానే అనే బాధలో నాకు ఈ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఒక ఆశాదీపంగా కనిపించింది. అందుకని ముందుకెళ్ళి కంపల్సరీగా ఫారూక్ షుక్రీ సార్ లీడర్షిప్లో నేను కూడా నేర్చుకొని నా మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. దాంట్లో మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు, స్టేట్ ఉమెన్స్ వింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ల పోస్ట్ ఇచ్చినందుకు చాలా చాలా thanks.